అండి కొంచెమైనా జ్ఞానం లేదండి ఎవరికైనా. చాలామంది బంధువులైన వారు. పైగా ఏం చేస్తారు తెలుసా? ఈ తోడేళ్ళు అండి, అడవులోని తోడేళ్ళు. ఎలాగంటే ఇటు దేవుడిని నమ్ముకుంటే నమ్ముకున్నాడు కానీ మనల్ని ఎందుకు నమ్ముకోమంటున్నాడు అంటారు. నిన్ను నమ్ముకోమన్నారా అయ్యా, దేవుణ్ణి నమ్ముకోమని నిన్ను అడగను. నువ్వు జ్ఞానవంతుడివైతే, నువ్వు జ్ఞానం కలిగి జీవించినడు అయితే లోకాన్ని పరిశీలించి దేవుడిని నమ్ముకో, దేవుడు ఎవరో నీకు తెలుస్తుంది. ప్రకృతిని అడుగు చెప్తుంది, ఎగిరే పక్షిని అడుగు చెప్తుంది, వెళ్ళే గాలిని అడుగు చెప్తుంది దేవుడు ఎవరో నీకు. దేవుని సూత్రం కలిగిన గాక. అంతేనండి. గాలంట తనకిష్టమైన చోటున వేస్తుందంటండి. దేవుని సూత్రం కలిగిన గాక. ఎందుకు వస్తున్నాయండి తుఫాను? తిరువులు తీసే, బేస్ తీసే, అన్ని తీసున్నాయా? దేవునికి సూత్రం కలిగిన గాక. ఇది బేస్ మైకు. దేవుని కలిగి జీవిస్తాం, ప్రార్థిస్తాం. కొందరు ఏం చేస్తారంటే వాళ్ళు దేవుడిని నమ్ముకున్నారు కానీ సమాధానం లేదు. సమాధానం లేదు, కోపం లేదా, ఏకమత్యం లేదా, ఏది లేదు. దేవుణ్ణి నమ్ముకున్నారు, బూతులు బూతు మాటలు వస్తున్నాయా? అయితే వాళ్ళు దేవుడిని నమ్ముకున్న వాళ్ళు కాదు. నేను అంటాను, దేవుడు అంటాడు, దేవుడి ప్రాముఖ్యం ఏంటంటే బూతులు ఆడేవారు నా పిల్లలు కాదు, వాళ్ళు సెరుపు చేసేవారు. ఏమంటాడు? సెరుపు చేసేవారు. మతిహీనత. చూడండి, ద్రాక్షరసం అంట వెక్కిరింత పాలు. అదొట్టు చిన్న పిల్లోడు కూడా చెయ్యి అంటాడు నీ బతుక్కి. నువ్వు ద్రాక్షరసం తాగితే, వైన్ తాగితే, బ్యాంద తాగాల, సారావు తాగాలనుకుంటే నీ బ్రతుకు ఏమంటాడు తెలుసా? చిన్న పిల్లోడు. నీకు పుట్టే పిల్లోడు కాదు, నీ పిల్లలు వాళ్ళ నీ పిల్లలకు పుట్టే పిల్లలు ఏమంటారు తెలుసా? తాతయ్య నువ్వు ఏడు తాతయ్య బీడీ సిగరెట్ కాలుతున్నావు సిరాగ్గానా, నీకు బుర్ర పని చేయట్లేదు అంటారు. సిగ్గేయట్లేదా మాటకి? సిగ్గు లేదండి, సిగ్గులేని ప్రజలు. వెక్కిరింతల పాలకి అలవాటు అయిపోతున్నారు చిన్న పిల్లలు. ఎందుకు ఎక్కిరిస్తారు? ఏమన్నాడు దేవుడు? చూడండి, ద్రాక్షరసం వెక్కిరింత పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. దేవుని సూత్రం కలిగిన గాక. మనం ఎక్కడి నుంచి వచ్చాం? యోగ్యురాలు తన భర్తకి కిరీటముగా ఉంటుందంట. సిగ్గు తెచ్చిందా ఏమంటే ఏం చేస్తుందంట? సిగ్గు తెచ్చిందే తన భర్తకి ఎముకలకి కుళ్ళు పుట్టిస్తుందంట. కుళ్ళు కుళ్ళు ఏ కుళ్ళు చూడండి, ఏ కుళ్ళు ఏమంటాడు? యోగ్యురాలు తన పనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చున్నది వాణ్ణి ఎముకలకు కుళ్ళు. దేవునికి సూత్రం కలిగిన గాక. అండి, యోగ్యురాలు కావాలండి. ఒరే పెళ్లి చేసుకున్నాను బాబు, నేను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను, తల బాదుకుంటానంటే కారణం ఏంటి? అది యోగ్యురాలు కాదు.
కొందరు యోగ్యురాళ్ళన్నా ఏం చే అనవసరం పెళ్లి చేసుకున్న టార్చర్ పుట్టించేస్తుంది ఇంటికి వెళ్ళగాలి. ఎందుకు తాగవు, మనం లోకంలో లోవుల పాలు అవుతాం, ఎక్కిరింతల పాలు అవుతాం అని భార్య చెప్తే వినరు. ఏమండి తాగొద్దండి, మన పిల్లలు ఉన్నారు, మన భవిష్యత్తు ఉందని అని చెప్తే వీడు ఏం చేస్తాడు తెలుసా? భార్య చెప్తే అందరి మాటలు వింటుంది కనుక, వీడి దగ్గర మాట్లాడి వీడు తాగబోతు కనుక, తాగేసి తిడతాడు కనుక, వాళ్ళు తిడతాడు కనుక, ఆవిడ ఆవిడతోనే ఆవిడ సౌనే పడతాయి, వీడి సౌను పడవు. అలాంటి వాళ్ళు భర్త ఉన్నాడండి. ఆ భర్త ఏండి తన భార్య ఎంత చెప్పినా ఉండండి, పనికిమాలోడు ఆడు, పనికిమాలోడండి, బుద్ధిహీనుడండి. నీ భార్యని నీ ఎదవా అని అంటుందంటే నీ బతుకు ఎలాగుంది? పనికిమాలు గాడిది అంటుందంటే నీ బతుకు ఎలాగుంది తెలుసుకోవాలా. దేవుడు చెప్తున్నాడు ద్రాక్షరసము ఎక్కిరింత పాలు చేస్తాది. దేవుడు ఏ మాటలు చెప్తాడు? దేవుడు అలాగే చెప్తాడు. నీ ఆరోగ్యం కోరుకున్నాడా కదా దేవుడు అవుతాడు. నీ బ్రతుకులో స్థిరమైన రీతిగా ఉండాలనుకున్నవాడే కదా దేవుడు అవుతాడు. ఎవడో పెడితే ఆడు దేవుడు అయిపోతాడా? దేవుడు అని పిలబడి వారు ఉన్నారు, రాజులు పరిపాలన చేసేవారు ఉన్నారు. పిఠాపురం మహారాజు గారిని ఏమన్నారు ఈ ఊరు ప్రజలు? నువ్వు మా పాలిటి దేవుడు అన్నారు. దేవుని సూత్రం కలిగిన కాక ఏ ఊరు ప్రజలు? ఈ ఊరి ప్రజలే. మన పితరులు ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు మేము ఎక్కడి నుంచి వచ్చేసామండి, మీరు ఎవరు అంటే మేము పిసరమైన చేపలు పట్టుకున్న వారము అంటే ఒక పట్టా ఇచ్చాడండి మన ఊరికి. మన ఊరికి ఎంతవరకు ఇవ్వాలి అంతవరకు చాలా వరకు ఇచ్చాడండి ఒక ఊరు మ్యాప్, రాగి పట్టాయ. దేవుని స్తోత్రం కలిగిన గాక. ప్రేమైన దేవుని సంగమా, ఒక మ్యాప్ ఇచ్చాడు. ఆ మ్యాప్లో ఇదల్లా మీకు సొంత మీకు ఇస్తున్నాను అన్నాడు. ఆ రాజుగారు వచ్చేటప్పుడంట ఆ మన ఊర్లో నేను పరిశీలన చేశాను, పూర్వకాలంలో పరిశీలన చేశాను. పాస్టర్ అయ్యాక అన్ని పరిశీలన చేయాలి కదా మరి, లేకపోతే బుద్ధిహీనులు వస్తారు, ఇలాగ మద్యం తాగేసేసి అల్లరి పుట్టి వచ్చేవారు వస్తారు. వాళ్ళు నోరు మూయించాలంటే ఏం చేయాలి? చరిత్ర తెలియాలి. ఈ దుమ్ములపేటలో దుమ్ములు వచ్చి అంటే ప్రతి ఇల్లు శవాల పైన కట్టుకున్నారంటే కట్టుకున్నారు అంటాను నేను. ఇప్పుడు లేదు దెయ్యాలు అప్పుడు వచ్చేస్తాయా? ఇల్లు కట్టుకునేటప్పుడు లేని దెయ్యాలు, ఇల్లు కట్టుకుని రోడ్డు మీదకి వెళ్ళగాలి వచ్చేస్తాయి దెయ్యాలు. దెయ్యాలకి ఏ పనిపోటు ఉండదు అనుకుంటున్నారు. దయ్యము చాలా ప్రాముఖ్యం, అది జ్ఞానము కలిగింది. అది నీవు చెప్పిన మాటలన్నీ చెప్పేది, అది నీతో ప్రార్థన చేయమంటేనే చేయదు. అది అది దానికి అది నచ్చదు, ప్రార్థనకి నచ్చదు. వాకి వల్ల చెప్పేస్తుంది. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం ఏముందో అన్నీ చెప్పేస్తుంది. యేసు ప్రభుత్వం చెప్తుంది. యేసు ప్రభుత్వం ఏం చెప్తుంది? వైరు అలాగట్టి అమ్మ. యేసు ప్రభుత్వం ఏం చెప్తుంది?
నీ పాదాలు రాయికి తగలకంట దూతలు ఎత్తి పట్టుకుంటాయంట కాదని చెప్తుంది. ఎవరు? సాతాను. దానికి అన్నీ తెలుసు. యేసు ప్రభుతోనే వాదించింది. నువ్వెంత ఇస్త్రాకులు అంటాడు, ఉఫ్ అంటే ఎగిరిపోతావు, అంతేనా? అటువంటి బ్రతుకు యేసు ప్రభునే శోధించింది తెలుసా? నలభై దినాలు ఆయన ఉపవాసం ఉన్నాడు. మనిషి కుమారుడికి వచ్చాడు. నరుడు ఏం చేయాలో చెప్పాడు. నేను శరీరంగా వచ్చాను, నువ్వు శరీరంగా వచ్చావు, నేను దేవుడినే ఆయన స్వరూపము తగ్గించుకోవచ్చాడంటండి చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడు? యోగ్యురాలు తన పనిమిటికి కిరీటము. యోగ్యురాలు తన పనిమిటికి కిరీటం అంటే కిరీటంలాగా ఉంటున్నారా భర్తలు? ఉండరు. చెప్తాం, అరే నాయన దేవుడిని నమ్ముకోయండి, నమ్ముకుంటే మీ ఇంటికి సమాధానం దొరుకుతుంది. బిల్డింగ్లు వస్తాయి, అపార్ట్మెంట్ మీద అపార్ట్మెంట్ వస్తుంది అంటే నేను చెప్పను. ఎందుకు? ఎందుకు అపార్ట్మెంట్ మీద నుంచి అపార్ట్మెంట్ వస్తుంది అంటాడు, నెలకు వస్తాడు, రెండు నెలలు వస్తాడు, సంవత్సరం వస్తాడు, నాకు అపార్ట్మెంట్ రాలేదంటాడు. వీడు ఎక్కడికి వెళ్ళి ఇంటికాడ పడుకుంటాడు. అపార్ట్మెంట్ రావాలంటే ఎలాగొస్తుంది? దేవుడు ఒకటి చేస్తాడు. జ్ఞానము కలిగి సంపాదించుకున్నవాడు ఆడు కష్టాజీతము ఎలాగ వాడాలో దేనికి ఉపయోగించాలో తెలుసు గనక ఆడు అపార్ట్మెంట్ మీద అపార్ట్మెంట్ కాదు రాజుగాడు అవ్వచ్చు. దేవునికి సుస్థిరం కలిగిన గాక. అవునా కదా? రాజుగాడు అవుతాడు ఆడు, ఆడికి తిరిగేమీ లేదు. రాజు అవగలడు, నలుగురిలో క్యాప్స్ కొట్టించుకోగలడు, సక్సెస్ అని చెప్పగలరు అందరూను. నువ్వు మా ఊరికి ఒక స్థాయిలో ఉన్నావు, నీలంటోడు మా ఊరికి ఉండాలా అంటారు. ప్రేమైన దేవుని సంగమా, యోగ్యురాలు తన పనిమిటికి కిరీటం అవ్వాలంటే ఏం చేయాలి భర్త? సిగ్గు తెచ్చిందా అంటే ఏం చేస్తుందా? సిగ్గు తెచ్చినది వాణ్ణి ఎముకలకు కుళ్ళు. సిగ్గు తెచ్చిందా కావాలా నీకు? నీకు కిరీటముగా ఉన్న భార్య కావాలా అని అంటే దేవుడు ఏం చేస్తాను అండి? ఏ పురుషుడు అన్నా ఏం చేస్తారండి? ఒక భార్యని చేసుకోవాలన్నా, ఒక పిల్లని చూసి చేసుకోవాలన్నా ఆ పిల్ల మంచిదై ఉండాలి, అవునా కదా? ఆ పిల్ల మంచిదై ఉండాలి, గుణవంతురాలై ఉండాలంటారు. మా పిల్ల చాలా మంచిదండి, కట్నం అయితే ఇంత ఎంత అండి, చేసుకుందాకుంటే సిగ్గు తెచ్చిందా అవుతే. అందుకే దేవుడు చెప్తాడు, నువ్వు యవన కాలం ఉంది దేవుడు కాడు మోయు, దేవుడు నీ భారం మోస్తాడు, నీకున్న బాధ్యత ఆయన తీరుస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. సమస్త భారం మోసిన ప్రజలారా, నా పిల్లలారా, నా వద్దకు రాండి, మీ భారము నేను మోస్తాను, మీకు విశ్రాంతినిస్తాను అంటాడు దేవుడు. అదండి కిరీటం తెచ్చిన భార్య ఉండాలంటే అంత గొప్ప దునియతండి. ఈ రోజుల్లో అటువంటి భార్య దొరకడం ఎంత గొప్పతనము.
కొడతావా అంటే కొడతాది, తిడతావా అంటే తిడతాది. అండి ఈ రోజుల్లో ఒక భార్య మంచి గుణమంతురాలు దొరకాలన్నా, భర్తకి కిరీటముగా ఉండాలని భార్య దొరకాలన్నా ఎంత గొప్పతనం ఉండాలి తెలుసా? దేవుణ్ణి అనుసరించాలి, జ్ఞానవంతుడు అయి ఉండాలా. జ్ఞానవంతుడు అయితే కదా అవే వివేకంతో మాట్లాడుతుందా, గర్వంతో మాట్లాడుతుందా, అహము అహంకారంతో మాట్లాడుతుందా? వీళ్ళ పిల్లల్ని చేసుకోవచ్చా లేదని తెలుస్తుందండి. జ్ఞానం లేని వాడికి ఏం తెలుస్తుంది? పిల్ల అందంగా ఉంటే చాలు. ఒకడు అన్నాడు నాతో, అండి పిల్ల అందంగా ఉండాలి, కట్నం ఉండాలంటే కట్నం ఎంతో కొంత ఉండాలి లేండి అన్నారు. పిల్ల అందంగా ఉండాలా, మంచిదే ఉండ మంచిదే కావాలన్నాను. పిల్ల అందంగా ఉండాలి, మంచిదే కావాలి, కట్నం కావాలి, మూడు కావాలి. ఏంటి పిల్ల అందంగా ఉండాలి, అందగత్తి అయి ఉండాలి, మంచిదై ఉండాలి, కట్నం కావాలి. నేను అన్నాను ఆ మూడు అయితే అవ్వదండి అన్న. ఎలాగవుతుంది? అందం కొరుక్కో తింటారా? కొరుక్కో తినరు. యాపిల్స్కాయ అనుకో, పొలాలు సెట్టు పొల్లు అనుకో, సుబ్బడికాయ అనుకో తింటారు. తొక్క పాడేయాలి, తొక్క కూడా జంతువులు తిన్న తింటాయి, అవునా? అంతేకాని కొరుక్కో తినరు అండి. పిల్ల ఎలాగున్నా పర్వాలేదు, గుణమంత్రాలు కావాలంటే దొరుకుతుంది. అందమా అంటే అందమని నేను చెప్పలేను. దేవుని కృప ఎటువంటిదంటే అందంగా ఉండాలి, ఐశ్వర్యాన్ని ఉండాలంటే ఐశ్వర్యాన్ని ఏం చేస్తుంది? సినిమా షూటింగ్లో యాక్టింగ్ చేస్తుందండి? చేస్తుందా? అలా ఉంటుంది. యాక్టింగ్ చేసేవారు దొరుకుతారు. మనిషి అందమే కావాలనుకోకూడదంట, హృదయం ఎలాగుందో చూడాలంట. దేవునికి మహిమ కలిగిన గాక. హృదయం ఎలాగుంది? భర్తకి యోగ్యురాలుగా ఉంటుందా? భర్తని తలంపులు తెచ్చినట్టుగా ఉంటుందా? నలుగురిలో కూర్చోగల భర్త, ఒరే నీ భార్య ఇటువంటిదిరా నన్ను చెప్పే రీతిగా ఉంటుందా? తల దించుకునేట్టుగా చేస్తుందా భార్య? చూడండి ఏమిచ్చాడో పేరేపిన దేవుడు. యోగ్యురాలు తన పనిమిటికి కిరీటం అంట. సిగ్గు తెచ్చిందే కావాలా అని చెప్తున్నాడు కింద. పైన అంటున్నాడు, నీకు కిరీటంగా కావాలంటే నువ్వు దేవుణ్ణి అనుసరించు. నేను పుట్టించిన దేవుడు ఎవరో తెలుసుకో ముందు. ఎంతకాలం చేసేస్తావు? ఎంతకాలం బుద్ధిహీనతతో పూజిస్తే, ఎంతకాలం బుద్ధిహీనతో. తర్వాత ఏమంటాడు చూడండి, కిందకి అంటున్నాడు చూడండి, కిందకి నా నీతిమంతుల తలంపులు, నీతిమంతుల తలంపులు నాయత్వములు, భక్తిహీనులు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకారములు, భక్తిహీనుల మాటల
హత్య చేయు నరహత్య చేయు కొంచువారి వంటివి.
మాటలు నరహత్య చెయ్యు ఎట్లా? భక్తిహీనుల మాటలు నరహత్య చెయ్యు పంచువారి వంటివి.
నరహత్య చేయు కొంచువారి మా
దేవునికి సూత్రం కలిగిన గాక. ఏమంట? భక్తిహీనుల మాటలంటే అలాంటి నరహత్య చేయమంటాయంట. హత్య చేయి తప్పు లేదు, చంపే తప్పు లేదని చెప్తాయంట. ఆ తర్వాత కిందకి
నోరు
యథార్థవంతుల నోరు వారిని, యథార్థవంతుని నోరు అంటే భక్తిహీనుల్ని విడిపిస్తుందంట.
వారిని విడిపించెను.
భక్తిహీనులు
పా- పాడై లేకపోవుదురు.
పాడై లేకపోదురు, నీతిమంతుల ఇల్లు నిలుచును.
నీతిమంతులు నిలుచును. ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది
ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది పొగడబడును,
బడును.
కుంటిల చిత్తుడు తృణీకరింపబడును.
ఆహారము లేక
ఆహారము లేకపోయినా తనను తాను
తాను పొడుగు
ఆ పొగుడు చేయవాడును పొగుడు ఆ ఆ చూడాలా సరిగా. దాసుడు గల అల్పుడు ఏంట? దాసుడు గల అల్పుడు గొప్పవాడంట. పైన ఏమంటాడు? ఆహారము లేకున్నాను తను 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 గొప్పవాడును వానికంటే పొగుడుకొని వాడికంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు. దేవుని చూస్తున్న కలిగిన గాక. అంటే ఏమంటాడంటే ఆస్తి ఉండదు, అంతస్తు ఉండదు. మాటలు చూస్తే మనం అంటాం కదా లోకంలో ఏమంటాం, తూట్లు ఎగిరిపోతాయి రా బాబు వీడి మాటలు చూసే. వీడి సేదలు ఒకటి, చెప్పే మాటలు ఒకటి, కథలు వలేస్తాడండి. పైకి ఏమంటారు లోకము, వంద మాటల్లో ఒక్క మాట నిజం అవుతుంది, అదని అవ్వకపోవచ్చు అంటారు. అలాంటి వాడంట ఆడింటికాడ గొప్పలు మాట్లాడతాడంట. ఆ ఇంటికి వెళ్ళగాలి వాళ్ళ ఆవిడ చెప్ప చూపిస్తుందంట ఆడికంట. ఏం చెప్తుందంట? అలాంటి వాడి కన్నా ఏమంటాడు, దాసుడు దాసుడు గల అల్పుడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలిగను గాక. ఏమంట? దాసుడు గల అల్పుడు గొప్పవాడు. బుద్ధిహీనత మాట్లాడే కన్నా లోకంలో నన్ను ప్రెస్టేజ్ మాట్లాడే కన్నా ఒక దాసుడు, ఎలుపుడు, అలుపుడు ఏంటంటే ఎటువంటి వాడంట, ఎందుకు పనికిరాని వాడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ప్రేమైన దేవుని సంగమా, దేవుని కొరకు బ్రతకాలన్నా, దేవుని కొరకు జీవించాలన్నా ఏముండాలి? ఎక్కిరింతల పాలు వదిలేయాలి, ఎక్కిరింత పాలు వదిలేయాలి. భర్తకి భార్య కిరీటము ఉండాలంటే భర్త ఎలా ఉండాలండి చెప్పండి? ఎంత చెప్పినా భార్య మాట నక్కసేని వాడు ఆడు ఎవడ మాట నక్క చేస్తాడండి? భార్య తాగొద్దు నాయనా, నువ్వు తాగొద్దు, మన పిల్లలు ఉన్నారు, బ్రతుకుంది, ఎందుకు తాగుడుకు బానిస అవుతున్నావు అంటే వాడు ఇప్పించేశాడు, ఆడు ఇప్పించేసాడు, ఆడ మీద ఈడి మీద ఎట్టేస్తావా? తోలు తీసేస్తాడు దేవుడు. ఆడ మీద ఏడు మీద ఎట్టేస్తావా? నువ్వు బతిహీనుడితో తిరగడమే తప్పు, మేము తిరగడం తప్పు. బతిహీనుడితో తిరగడం తప్పు. యోగ్యురాలు తన పనిమిటికి కిరీటం అవ్వాలంటే ఏం చేయాలి? కిరీటం అవుతుంది. నువ్వు తేడా వస్తే సిగ్గు రప్పించే రీతిగా అయిపోతుంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. అరే దేవునికి మహిమ కలిగిన గాక. ప్రేమైన దేవుని సంగం అంటున్నాడు ఆ ఇరవై అధ్యాయంలో ఏమంటున్నాడు? ఆ ద్రాక్షరసం ఎక్కిరింత పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించిన అంటాడు. ప్రేమైన వర్లరా, అల్లరి పుట్టించిన మద్యం అవసరమా అన్న, బాబాయ్, తమ్ముడు, చిన్నాన్న, పెద్దనాన్న అంటే ఒక ఆయన అంటాడు, నేను తొంభై ఐదు సంవత్సరాలు బయట అంటాడు. ఈ తొంభై ఐదు సంవత్సరాలు బయట బతుకో నాకు తెలియదు కానీ నాకు తెలియదు కానీ నీ మండ్రాలు నీ చీ అంటుంది. ఏంటి నీ కారణము? నీ మండ్రాలు నీ చీ అంటుంది. ఏమంటున్నాడండి ఇక్కడ? నీ మండ్రాలు నీ చీ అంటుంది. ఎందుకు? నువ్వు చేసే పని రైటా? నువ్వు చేసే పని రైటా? దేవుడు అంటాడు, నువ్వు చేసే పని రైటా రాంగ్గా తెలుసుకో. దేవుని స్తోత్రం కలిగిన గాక. చూడండి ఇరవై వచ్చిన ఇరవై వచ్చిన చూడండి, ఇరవై మూడు ఇరవై వచ్చినము, ఇరవై మూడు ఇరవై వచ్చినము, ఇరవై మూడు అధ్యాయము ఇరవై వచ్చినము. ద్రాక్షరసము ఆ తాగివానైనను మాంసము హెచ్చుగా తినివారితేనైనను ఏమంట సవాసము సైకము.
తాగువారినైన హెచ్చుగా తినువారు చేయుము.
దేవుని స్తోత్రం కలిగిన గాక. ద్రాక్షరసం అంట చూడండి ఏమంటున్నాడు?
ద్రాక్షారసము తాగువారితో అయిన
ద్రాక్షరసము తాగి వార్తైనను మాంసము.
మాంసము హెచ్చుగా
చూడండి మాంసం అంటారు అండి, తిన్న మాంసం అండి, అర్థమవుతుందా? తిన్న మాంసమా హెచ్చుగా ఆ తిన్నవారితో నేను
తీసుకుని సహవాసము చేయకుము చేయకుము.
సవాసము సైకము.
త్రాగుబోతులను తిండిపోతులు దరిద్రులు కవుదురు.
తాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు. దేవుని సూత్రం కలిగిన గాక. చెప్పండి, దేవుని సూత్రం కలిగిన గాక. తాగుబోతులను తిరుగుబోతులను దరిద్రులు దరిద్రులు తిండిబోతులను దరిద్రులగుదురు.
తిండిపోతు
దేవునికి సూత్రం కలిగిన గాక. వారి స్థితిగతులు చూద్దాం. కింద కింద నేను నిద్రమత్తు సింపుగుడ్డలు
దరిద్రులకు ధరించు కారణమవును.
ధరించుకోటకు కారమగును. దేవునికి మహిమ కలిగిన గాక. ఏ ఏంటంటే ఇది నిద్రమత్తు సింపుగుడ్డలు ధరించుకోవడానికి కారణమవుతారంట సింపుగుడ్లు. ఆడ వస్త్రం కూడా సరే ఇంక ఉండదండి. తెల్ల సొక్క వేసుకు వెళ్తారు చూడండి, మీరు గమనించండి. తాగడానికి గొప్పగా వెళ్తారు, మంచిగా వెళ్తారు. వెళ్ళిన తాకుండా ఎలాగొస్తారో తెలుసా? సైడ్ గాల్లో ఒకడు పడతాడు, ఒకడు అమ్మ ఇటు పక్క పడతాడు, ఒకడు ఎక్కడ ఉంటాడో తెలీదు. ఏంటి చాలామంది భార్యలు ఏం చేస్తారో తెలుసండి, తాగునోని మోసుకొస్తారండి. ఏంటి వాళ్ళకి మనసు ఇరిగిపోతే ఏమవుతుందండి? నలుగురిలో అవమాన పాలు చేస్తున్నావు నీ భార్యని కాడనా, నీ పిల్లలు అవమాన పాలు చేస్తున్నావు. ఇదేనా నీ బ్రతుకు? ఇదేనా నువ్వు నేర్చుకున్నది? నీ పిత్తర్లు ఏం చేశారు? నీ తాతలు ఏం చేశారు? మీ నాన్నలు ఏం చేశారు? మీ తాతల తాతలు, మీ నాన్న తాతలు ఏం చేశారు? తాగారు, తిన్నారు, తందనాలు ఆడారు, కొంపలు నాశనం చేసుకున్నారు. ఎటువంటి వారితో ఉంటే ఏమొస్తుందండి? జ్ఞానం వస్తుందా? జ్ఞానం వస్తుందా? ఎక్కిరింప పాలు అవ్వడానికి వచ్చింది నీకు అండి. ఎంతమంది రండి చిన్నప్పటి నుంచి తాగిపోతులు మారలేదా? బ్రతుకులు మారలేదా? దేవుణ్ణి నమ్ముకొని వాళ్ళ జీవితాలు కడుక్కోలేదా? డబ్బుతో కడుక్కుంటే సరిపోతుందండి, దేవుని దగ్గర కడుక్కోవాలి. దేవుడు ఏం చేస్తాడు? సబ్బుతో మన మొఖాలు, కాళ్ళు, చేతులు పాంకోగలము. దేవుడు హృదయాన్ని కడిగేస్తాడు. ఆయన మాటలు హృదయాన్ని కడిగేస్తాయి. ఆయన మాటలు హృదయాన్ని కడిగేస్తాయి. ఒక యవనస్తుడు ఏం చేశాడు తెలుసా? అన్నా నన్ను భార్యను చేసుకోవాలంటే ఎటువంటి భార్యను చేసుకోవాలి? ఇంకా ఎంగేజ్మెంట్ అయింది కానీ ఎంగేజ్మెంట్ అయింది కానీ అన్న ఎంగేజ్మెంట్ అయింది నాకు ఇంకా ఇప్పటికే ఎదురు సమాధానం చెప్తుంది అన్న. ఇప్పటికే ఎదురు సమాధానం చెప్తుందన్న. వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాను కానీ గౌరవం లేదు, ఇప్పుడే గౌరవం లేదు, రేపు రోజు పెళ్ళి అవుతే గౌరవం ఉంటుందన్నా అని నన్ను అడిగాడు. నువ్వేం చేయాలనుకుంటున్నాడు? వదిలేయాలనుకుంటున్నాడు. వదిలేయాలనుకుంటున్నావా? గుణమంత్రాలు కావాలనుకుంటున్నావా? నువ్వేం చేస్తున్నావు? దానివల్ల తాగేస్తున్నానన్నా. ఎంగేజ్మెంట్ అయింది అన్న, నేను తాగేస్తున్నాను, నా బ్రతుకు ఇంకా బాగోలేదు, నా తల్లిదండ్రులు ఆ పిల్లనే చేసుకోమంటున్నారు, ఆ పిల్ల చూస్తే పద్ధతి బాగోలేదు, గుణలక్షణం బాగోలేదు, అత్తగారు పద్ధతి బాగోలేదు, మామగారు దగ్గరికి వెళ్తే ఒరే ఏంద్రా ఎలాగొచ్చావు అని అంటున్నాడు. ఏంటండి అసలు ఏం గౌరవించట్లేదు అన్న నన్ను అడుగుతున్నాడండి. ఎందుకు అలాగా మాట్లాడతారంటే గుణలక్షణం తెలియదు, ఒళ్ళుని ఎలా గౌరవించాలో తెలియదు.
అండి, ఒళ్ళుని ఎలా గౌరవించాలో తెలియదు, బుద్ధిహీనత నేర్చుకున్నారంటండి. ప్రేమైన దేవుని సంగమా, అల్లరి పుట్టించేది మనకు అవసరమా? తిరిగిపోతే తత్వం మనకు అవసరమా? నీ పిల్లలు మా నాయన మా నాన్న దేవుడి పక్షాన బ్రతికాడు అండి. చాలామంది వాళ్ళ నాన్న అనగానే భర్తను వదిలేసేవారు ఉన్నారు తెలుసండి. ఎందుకు అంటే, అమ్మా నన్ను తిడితే తిట్టాడు కానీ నువ్వు వెళ్ళు, నీ భర్తతో బ్రతుకు. ఆడ చెడ్డగా అనిపించానేమో, ఆడ తాగొద్దని చెప్పాను, ఆడ చెడ్డగా అనిపించింది, తాగుతున్నాడు అండి. మా నాన్న అంటూ ఊరుకో ఊరుకున్న భర్త తల్లులు ఉన్నారండి. వాళ్ళ నాన్న అంటూ ఊరుకోరు. మా నాన్న అంటావు నీ బ్రతుకంతా నేను భర్తని, కానీ అలాగ అనగాడదు. తిట్టినోడు తిట్టినట్టుగా పోతాడు, కత్తెట్టుకున్నాడు కత్తితోనే పోతాడు, తాగినోడు తాగుడుతోనే చచ్చిపోతాడు. ఏం కొనుక్కుంటున్నారండి తాగుడికి? తాగుడికి ఏం కొనుక్కుంటున్నారు? మద్యము. అయ్యా నేను డబ్బులు ఇస్తున్నాను, నా భార్య శతమానాలు అమ్మేస్తాను, నా భార్య పెట్టీలు అమ్మేస్తాను, నా కష్టపడినదల్లా మీకే ఇస్తున్నాను, ఓ నాకు ఆ మద్యం ఇవ్వండి, ఆ బ్యాండ్ ఇవ్వండి, ఆ నాటుసారు ఇవ్వండి. వాటితో ఏం చేస్తాడంట? నా లివర్లు నా కిడ్నీలు పోగొట్టుకుంటానని చెప్తున్నాడండి. ఒక మనుషుడు ఆ స్వభావం ఉండొచ్చండి? తెలియట్లేదా? జ్ఞానం తెలియట్లేదా? చిన్నపిల్లడికి పాలు తాగడమే ఇష్టం లేకపోతే తాగడం మానేస్తాడు, సాగలేదు ఇష్టం లేకపోతే ఇసురు ఇసురు కొడతాడు. నువ్వెప్పుడు ఇసురు కొడతావు? నీ బుద్ధిహీనత అంతేనా? ఇదేనా నేర్చుకున్నావు నీ తల్లిదండ్రుల దగ్గర? ఇదేనా నీ పితరుల దగ్గర నేర్చుకున్నావు? అందుకంటాడు దేవుడు, మా పితరులు చేసే పాపములు, వాళ్ళ పితరులు చేసే పాపములు, పూర్వం నుంచి మా పితరులు చేసే పాపములన్నీ శమించు ప్రభు అంటాడు దావీదు భక్తుడు. ప్రియమైన దేవుని సంగమా, మన పితరులు చేసే పాపములు మన పిల్లలకి మనకు సుట్టగాడదు. వాళ్ళ పాపములు మన మీద ఏలుబడి చేస్తాయి, అధికారం చలాయిస్తాయి. ఒరే మీ తాత ఎలాగున్నాడు రా, నీ బ్రతుకు ఇలాంటిది తెలుసా, మీ నాన్న బ్రతుకు ఇలాంటిది, నీ బ్రతుకు గొప్పగా అయిపోద్దా అన్ని వారు లేరండి. దేవునికి మహిమ కలిగిన గాక. ప్రేమైన దేవుని సంగమా, ఇప్పుడు అయిపోతుంది ఈ మెసేజ్, చాలా టైం పడుతుంది. కానీ దేవుడు మన ప్రార్థన వినాలి. మనం ఇప్పుడు చెప్పిన మాటలు ఇంకా అయోగ్యంగా ఉన్నారంటే ఏం చేస్తారు? తాగుడికి బానిస అయిపోయి ఇంకా నువ్వు చేస్తున్నావంటే నీ అంత బుద్ధిహీనత లేదు. ఈరోజు నీకు బలం ఉండొచ్చు, ఈరోజు నీకు ధైర్యం ఉండొచ్చు, ధైర్యంగా నడవచ్చు. రేపు రోజు కర్రెట్టుగా నడుస్తావే, ఆ రోజు నీ దగ్గర తాగడానికి రాదు, తినడానికి అన్నం కూడా రాదు.